ఒక చోట రాస్తారు, జీవగోస్వామి రాశారు శ్లోకం అనమాట. నాయన కొన్ని వేగాల్ని కంట్రోల్ చేసుకుంటారు, లేకపోతే దెబ్బతింటారు అని. వాచో వేగం, వాక్కు ఇష్టం బాగా మాట్లాడటం చేత కదా అని వేగంగా ఇష్టం వచ్చినట్టు టకటకట మాట్లాడకూడదు. కొద్ది నెమ్మదిగా మాట్లాడటం, సావధానంగా మాట్లాడటం నేర్చుకోవాలి. వాచో వేగం మనస కామవేగం, మనస్సు ప్రవర్తిస్తున్నది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ఆ కోరికలన్నీ పెంచుకోకూడదు, దానివల్ల ప్రమాదం. అలాగే నేలకి బాగా కడుపు బాగా ఉంది శుభ్రంగా తినచ్చు కదా అని ఎడాపెడా పెట్టి ఆ నేలకి మీద అన్ని పదార్థాలు వేసుకొని తినకూడదు. వాచో వేగం మనస కామవేగం జిహ్వా వేగం, జిహ్వ యొక్క వేగాన్ని తగ్గించాలి. అంటే ఇష్టం వచ్చినట్టు తినటం మానేయాలి. దానివల్ల ఏమవుతుంది? ఉదరం నిండుతుంది. ఉదరం నిండితే ఊరుకోదది, అది జననేంద్రియానికి శక్తినిస్తుంటుంది అనమాట. దానివల్ల ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాలనే కోరికలు పుడతామన్నమాట. వాచో వేగం మనస కామవేగం జిహ్వా వేగం ఉదర ఉపస్థ వేగం సర్వాన్ వేగాన్ విషహేత యోధీర. ఈ వేగాల్ని ఎవరైతే నిగ్రహించుకోగలుగుతాడో వాడు ఈ భూమండలం మొత్తాన్ని శాసించగలుగుతాడు. దీనికి లోబడ్డాడో వాడు ప్రతివాడికి లోబడి ఉంటాడనమాట. అందుచేత ఇలా ఉండకూడదు.